హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే నిన్న సాయంత్రం అమ్మకైతే పెట్టుకున్నానండి. ముత్యాలమ్మకి, సమ్మక్కకి, సారక్కకి అయితే పెట్టుకున్నాను. మాకెళ్ళి అయితే ఇలాగే పెట్టుకుంటారు. అయితే నేను మేడారం వెళ్ళలేని పరిస్థితిలో అయితే పెద్ద జాతర రోజే ఇంట్లో అయితే సమ్మక్కకి సారక్కకి అయితే పెట్టుకుంటాను ఫ్రెండ్స్. మేడారం వెళ్ళేటప్పుడైతే ఒకరోజు ముందే పెట్టుకొని వెళ్తాం కదా, నేనైతే అలాగే మొక్కుకున్నాను ఫ్రెండ్స్. రెండు సంవత్సరాలకు ఒకసారి జాతర అప్పుడే ఇంట్లో అయితే దేవుడికైతే ఇలా పెట్టుకుంటాను. సమ్మక్కకి సారక్కకైతే పెట్టుకుంటాను ఫ్రెండ్స్. నేను మేడారం వెళ్ళింది అయితే నాలుగు సార్లు వెళ్ళాను ఫ్రెండ్స్. ఒకసారేమో పెళ్ళి కాకముందే వెళ్ళాను. తర్వాత మా బాబుకి మొక్కియటానికైతే వెళ్ళాం ఫ్రెండ్స్ రెండోసారి. అప్పుడు తన ఎత్తు బంగారము, మా ఇద్దరు పాపల మొక్కు, పుట్టెంటుకల మొక్కు అయితే అక్కడే తీర్చాము. వెళ్ళిన నాలుగు సార్లు కూడా మేడారం జాతర, మేడారం అయితే చాలా మారిపోయింది. కానీ మాకు గుర్తుండిపోయేదైతే మా పిల్లల మొక్కప్పుడేనండి. ఎందుకంటే మేము జాతర ఒక నెల ముందైతే వెళ్ళాము, కానీ అక్కడ నాలుగైదు కొట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అవి హోటల్ కూడా అవే ఒక మూడు హోటళ్ళు ఉన్నాయి. ఆ మూడు హోటళ్ళల్లో మా వారైతే పాలు లేవండి మా పిల్లలైతే, ఇంటికాడ నుంచి తెచ్చినవి అయిపోయాయి. మేము బయలుదేరేసరికేనే సాయంత్రం నాలుగైంది. మా పాపలకైతే మూడింటి నుంచి ఆకలికి తట్టుకోలేక పాలు లేవు అయిపోయాయి అనేసి కొట్లలోకి వెళ్ళి మరి మేమైతే అడిగాము. కానీ పాలు ఎక్కడ ఉన్నా కానీ లేవన్నారు. ఎందుకంటే అక్కడ హోటల్ కదా ఫ్రెండ్స్, అందువల్ల లేవంటం జరిగింది. మేమైతే చాలా ఇబ్బంది పడ్డాము. కానీ ఇప్పుడైతే చాలా మారిపోయింది, చాలా బాగుంది. చిన్న పిల్లలతో సహా వెళ్తున్నారు. ఇప్పుడైతే ఎప్పుడు వెళ్ళినా సరే అక్కడ కొట్లు కూడా ఉంటున్నాయి ఫ్రెండ్స్. ఇంత ముందు ఉండేవి కాదు కానీ ప్రతి ఒక్కటి కొనుక్కోవచ్చు, డబ్బు ఉండాలి కానీ ప్రతి ఒక్కటి దొరుకుతుంది అక్కడైతే. చాలా బాగా మారిపోయింది ఫ్రెండ్స్ మేడారం అయితే. మా స్టోరీ ఎప్పటిదో ఇప్పుడు దా ఇప్పుడు చెప్తున్నానైతే అనుకోకండి. ఇప్పుడు నేనైతే పూజ అయితే కంప్లీట్గా చేసేసాను ఫ్రెండ్స్. మా వారైతే కోడిని తీసుకొని వెళ్ళి కోడిని అయితే కట్ చేసుకొని తీసుకొని వచ్చారు. నేను ఇంతలోకి బగారా అయితే వండాను ఫ్రెండ్స్. బగారు వండాక చికెన్ అయితే రెడీ అయింది. చికెన్ కూడా వండి మా వారైతే తిన్నారు. మా పాపలు వచ్చేదాకా ఆగి నేనైతే వాళ్ళు వచ్చాక తిన్నాను ఫ్రెండ్స్, ట్యూషన్ నుంచి వచ్చాక. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. Bye bye.